భారత్లో తలదాచుకున్న మాజీ ప్రధాని షేక్ హసీనాపై బంగ్లాదేశ్ పోలీసులు మరో కేసు నమోదు చేశారు. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర పన్నుతున్నారనే అభియోగంపై హసీనాతో పాటు మరో డెబ్బై రెండు మందిపై కేసులు పెట్టినట్లు బంగ్లా పోలీసులు తెలిపారు. ఢాకా మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు ఆదేశాల మేరకు సిఐడి విచారణ చేపట్టింది. గతేడాది డిసెంబర్ పంతొమ్మిదిన షేక్ హసీనా ఆన్లైన్లో సమావేశాన్ని నిర్వహించినట్లు స్పష్టమైన సమాచారం ఉందని బంగ్లాదేశ్ సిఐడి తెలిపింది. జాయ్ బంగ్లా బ్రిగేడ్ పేరుతో ఓ వ్యవస్థను ఏర్పాటు చేసి బంగ్లాదేశ్లో అంతర్యుద్ధం ద్వారా తిరిగి హసీనా అధికారంలోకి తీసుకురావాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ భేటీ జరిగిందని పేర్కొంది. ఈ సమావేశంలో దేశ విదేశాల నుంచి ఐదు వందల డెబ్బై ఏడు మంది పాల్గొన్నట్లు బంగ్లా సిఐడి వెల్లడించింది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఇప్పటికే హసీనాపై ఢాకాలోని International Crimes Tribunal arrest warrant జారీ చేసింది.